నా చిన్నగున్నప్పుడు గుడ్ ఫ్రైడే అని బడికి సెలవిచ్చేది. వారానికోసారి శుక్రవారం వస్తుంది కదా, ప్రతి శుక్రవారం నాడు ఇట్లనే సెలవిస్తే మంచిగుండు అని అనుకునేదాన్ని. కానీ అసలు ఈ గుడ్ ఫ్రైడే అంటే ఏంది అనేటిది కూడా తెలియదు అప్పుడు. మరి ఇక ఇప్పుడన్నా తెలుసా అని అనుకోకుర్రి, ఇప్పుడు తెలుసులే అన్నట్టు ఈ ఏడు గుడ్ ఫ్రైడే ఎక్కడెక్కడ ఎట్లెట్లా చేసుకున్నారో ఒక్కసారి చూద్దాం పారి. గుడ్ ఫ్రైడే నాడు అంటే క్రైస్తవ అన్నదమ్ములకు అక్కచెల్లెళ్లకు ఓ పండుగ లెక్కనే అన్నట్టు. అందుకే పొద్దు పొద్దుగాలనే అందరూ తయారై దగ్గర పట్లున్న చర్చిలకు పోయి ప్రార్థనలు చేసిర్రు. ఏసయ్య గొప్పతనాన్ని పొగుడుకుంటా పాటలు పాడిర్రు. మధ్య మధ్యలో ప్రార్థనలు చేసుకుంటా మా సంబరంగా జరుపుకుర్రు. ఆగో అట్లనే ఆదిలాబాద్ దిక్కు క్రైస్తవ సోదరులంతా ర్యాలీగా బయలెల్లిర్రు. తొవ్వ మొత్తం ఏసయ్య పాటలతోని ప్రార్థనలతోని మార్మోగిచ్చిర్రు. ఒక అన్న శిలువ మోస్తుంటే పక్క పొంటున్నోళ్ళు పాటలు పాడుకుంటా కదిలిర్రు. ఇగటు నెల్లూరు దిక్కు చర్చిలలో ఏసయ్యకు ప్రార్థనలు చేసిర్రు, పాటలు పాడిర్రు. గుడ్ ఫ్రైడే ఎందుకొచ్చింది, అసలు ఎందుకు జరుపుకుంటున్నామని చెప్పుకొచ్చిర్రు. ఏసయ్యను తలుసుకుంటా ఆ యాళ్ళ జరిగిన ముచ్చట్ను మళ్ళోసారి యాది చేసుకుర్రు. ఇట్లా ఆడా ఈడా అని ఏం కాదు, అన్ని తెలుగు రాష్ట్రంలోన్న అన్ని దిక్కుల్లా అన్ని చర్చిలల్లా క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేసిర్రనుకో రాదుర్రి.